హాయ్ అండి, హాయ్ హాయ్ అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో 10 మంది షేర్ అవుతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. గణేష్ అన్న thank you అన్న. ఆర్కే బుల్స్ 11వ జత అన్న. హాయ్ హాయ్ హాయ్. అలాగే
ఇప్పుడు ప్రదర్శనకు రాబోతున్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరఫున మెమోంటో బహుకరించవలసిందిగా నందా అబద్దయ్య గారు, పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గారు, అలానే సంకా బాలాజీ గుప్తా గారు, Mangalagiri municipal ex vice chairman గారు, తోట పార్థసారథి గారు, సివిల్ సప్లైస్ డైరెక్టర్ గారిని కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తా ఉన్నాం.
హాయ్ అన్న, హాయ్ హాయ్. లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి.
ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరఫున అమౌంట్ బహుకరించవలసిందిగా అన్నం అబద్దయ్య గారు, పద్మశాలి వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ గారు, అలానే సంకా బాలాజీ గుప్తా గారు, Mangalagiri municipal ex vice chairman గారు, అలానే తోట పార్థసారథి గారు, సివిల్ సప్లైస్ డైరెక్టర్ గారు, వీరిని ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి మెమోంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
శ్రీ చెన్నకేశవ స్వామి మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేతినేని మహేశ్వరరావు గారు, ఆర్ఆర్పాలెం, వెంగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. జ్ఞాపిక మరియు మాలేపాటి వెంకటరమణ గారు బహుకరిస్తున్నటువంటి మంచినీళ్ళ బిందె ఈదర వెంకట పూర్ణచంద్ర గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించడం జరిగింది.
కేతినేని మహేశ్వరరావు గారు, ఆర్ఆర్పాలెం, లింగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, ఎద్దలపూడి మండలం, బాపట్ల జిల్లా.
మన ప్రియతమ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
300 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేతినేని మహేశ్వరరావు గారు, ఆర్ఆర్ పాలెం, లింగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్వామి అన్న హాయ్ అన్న. తిన్నా అన్న, మధ్యాహ్నం భోజనం చేశాను. జాన్ అన్న హాయ్ అన్న.
మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో భోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో భోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి.
ఈరోజు మరికొద్దిసేపట్లో 4 పళ్ళ విభాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరు నాగేశ్వరరావు గారు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గాజే సుందరమ్మ బాజిరెడ్డి మెమోరియల్ గాజే విన్నారెడ్డి గారు, మఠంపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కోపూరి ఆదినారాయణ గారు, గోపాల్ మిత్ర, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు పచ్చల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు 5 నిమిషములో ఉన్నది గడిపూడి సాంబశివరావు గారు, నాగవరపు గోపీనాయుడు గారు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి. 9 మంది రైతు సోదరులతో పాటు మిగిలినటువంటి 5 6గురికి గాను రాత్రి ఒకరికి బహుకరించడం జరిగింది. ఐదుగురు కూడా కన్సలేషన్ బహుమతి వారు కూడా రెడీగా ఉండాలి.
వెంకటేష్ శ్యామల గారు హాయ్ అండి.
4 నిమిషములు ఉన్నది.
భలే జతలు వచ్చినాయి వసంత గారు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది.
మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో భోగాది పృథ్వీ గారు, కలగడదీవి, నాగాయలంక మండలం, ఘంటసాల, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. గేట్ దగ్గర రెడీగా ఉండాలండి. 2 నిమిషంలో ఉన్నది. వెళ్ళిపోతాయి. ఒక నిమిషంలో ఉన్నది. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. ఐదో జత రావాలి. ట్రాక్టర్ రానిండి, బండ పైకి పెడతానికి ట్రాక్టర్ రావాలండి. బాబా గేట్ దగ్గర తప్పుకోండి, గేట్ దగ్గర తప్పుకోవాలి. సమయము పూర్తయినది. గేట్ దగ్గర తప్పుకోండి, బయటకు వస్తాయి కాకిపాటి.
కేతినేని మహేశ్వరరావు గారు, ఆర్ఆర్ పాలెం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము 900 అడుగులు. బాబు ఎదురుగా తప్పుకోండి.